Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి Telangana Gurukul C E T two thousand twenty four సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అదేంటంటే డీటెయిల్గా చెక్ చేద్దాము. సో అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తూ ఉంటే so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ చూస్తే కనుక common entrance test for admission into fifth class for the academic year two thousand twenty four twenty five. So రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఫిఫ్త్ క్లాస్ అడ్మిషన్కి సంబంధించి గురుకుల Telangana Gurukula C E T two thousand twenty four so దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అదేంటంటే ఇక్కడ చెక్ చేస్తే కనుక మనకి లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి, అప్లికేషను అప్లై చేసుకోవడానికి మనకు లాస్ట్ డేట్ వచ్చేసి twenty January two thousand twenty four అయితే ఇచ్చారనమాట. సో బిఫోర్ ఇంతకుముందు ఏంటంటే మనకి జనవరి సిక్స్త్ లాస్ట్ డేట్గా ఉండేది. సో ఇవాళ దాన్ని ఎక్స్టెండ్ చేశారనమాట. సో ఇదే అనమాట అప్డేట్ ఫ్రెండ్స్. ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో వారికి ఇదొక గుడ్ న్యూస్ అనమాట. సో ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వాళ్ళకందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చిన్నపిల్లలకి చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. సో వాళ్ళ భవిష్యత్తు వాళ్ళకి టెన్త్ క్లాస్ వరకు ఏ ఇబ్బంది లేకుండా స్కూల్ కానీ హాస్టల్స్ కానీ ఫుడ్ రెసిడెన్స్ అన్నీ ఉంటాయన్నమాట. షెల్టర్ గిల్టర్ అన్నీ ప్రొవైడ్ చేస్తుంది గవర్నమెంట్ అయితే ఫ్రీగా. ఇందులో ఇందులో క్వాలిఫై సీట్ వస్తే కనుక సో మీరు వారికి అందరికీ మేలు చేసిన వారు అవుతారనమాట. సో ఇదే అన్నమాట అప్డేట్ ఫ్రెండ్స్, వీలైనంత మందికి షేర్ చేయండి. సో ఇదే అన్నమాట update friends. Okay friends, thank you, thanks for watching. Please subscribe our channel. Thank you.